మీనా నగలు గిల్టుగా చేసింది మనోజ్ అని నిరూపించిన బాలు, బయటపడ్డ ప్రభావతి మోసం. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా నగలు గిల్టుగా చేసింది మనోజ్ అన్న విషయం బాలు ఎలా నిరూపించాడు? ప్రభావతి మోసం ఎలా బయటపడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడైతే సుశీలమ్మ వెళ్తుందో అప్పటి వరకు తన కడుపులో దాచుకున్న కోపాన్ని ఇంకా ఆవేశాన్ని అంతా బాలు బయట పెట్టేస్తాడు. బయట పెట్టేసేసరికి ఏంటి ప్రభ ఏంటిదంతా అనగానే బాగుందే ఏమో నా చేతిలో పెట్టేసరికి అవి గిల్టు నగలేమో అని చెప్పనేసరికి అదేంటంటే అలా మాట్లాడతారు, మేలిమి బంగారమే కదా మీనా మెడలో వేసుకుందా అనగానే ఎవరికి తెలుసు, మీనా ఇలా నా చేతిలో పెట్టడంతోటే నేను తీసుకువెళ్ళి అలా బీరువాలో పడేశాను. పైగా మీనా అడిగిన తర్వాతే తీసుకొచ్చిచ్చాను. వాటి జోలు నాకెందుకు, నా మొగుడేదో ఉన్నంతలో నాకు చేయించిన బంగారాన్నే నేను చూసుకుని మురిసిపోతూ ఉంటాను తప్ప పరాయి వాళ్ళ బంగారం మీద ఆశపడను. అందులోనూ ఈ మీనా బంగారం మీద అసలు ఆశపడవలసిన అవసరం నాకు లేదు. అయినా బంగారం ముందే మీనా వాళ్ళ పుట్టింటికి తరిమి పంపించేసి ఉంటుంది. అందుకే కావాలని అక్కడ శృతి వాళ్ళమ్మ ఏదో అంటే గొడవ పెంచుకుని పెద్దది చేసి మెడలోనే అలానే ఉంటే అవి గిల్టు నగలన్న విషయం ఎవరొకరు కనిపెట్టేస్తారేమోనని గొడవ చేసి నాటకమాడి మరీ ఆ నగలను తీసి నా చేతిలో పడేసిపోయింది. అప్పుడు నాకు అర్థం కాలేదు, ఇప్పుడు అంతా అర్థమవుతుంది అని చెప్పనేసరికి ఇంకా చాలే ప్రభా, నువ్వు నీ నాటకాలను, మీనా ఎందుకు బంగారం మీద ఆశపడుతుంది, తనకి ఇష్టం లేకనే కదా తీసేసింది అనగానే ఇష్టం లేక తీసేయలేదండి, నాటకాలు ఆడి తీసేసింది. చెప్పాను కదా వాళ్ళ పుట్టింటికి చెల్లెలి పెళ్లి కోసం పంపించుంటుంది, వీవిడికి నగలు కాదు కదా చేయించింది మా అమ్మమ్మ గారే కదా అన్న ఉద్దేశంతో చెల్లెలికి పంపించుంది. కొద్ది కొద్దిగా ఇక్కడి నుంచే మూట కట్టుకుని వెళ్ళాలి కదా అని చెప్పాను. కానీ ఏం మూట కట్టుకుని వెళ్తున్నాను అత్తయ్య, నేను వెళ్ళిన తర్వాత ఏ తగ్గిపోతున్నాయి, ఏం తగ్గించేశాను నేను నేను అంత దారుణంగా ప్రవర్తించే మనిషిని కాదు, ఎదుటి వాళ్ళ మనసును బాధ పెట్టే మనిషిని అంతకంటే కాదు. మా పుట్టింటికి ఇవ్వవలసిన అవసరం లేదు. ఒకవేళ ఇచ్చే ఆలోచన నాకున్నా మా ఆయన సంపాదించిన దాంట్లో ఇస్తానే తప్ప ఒకరి దగ్గర నుంచి ఇవ్వను. అయినా మా అమ్మ అలా తీసుకునే మనస్తత్వం కాదు. కష్టపడి పని చేయాలనుకుంటుంది కానీ కూర్చుని కాలు మీద కాలేసుకుని ఆర్డర్లు వేయాలని అనుకోదు అనగానే చూసారా చూసారా అది ఎన్ని మాటలంటుందో, కాలు మీద కాలేసుకుని కూర్చుని ఆర్డర్లు ఇచ్చేది నేనే కదా అని చెప్పాను. కానీ నువ్వే ఇస్తున్నానన్న విషయం నీకే తెలుస్తుంది కదా ప్రభా, ప్రత్యేకించి నాకు చెప్పడం ఎందుకు, నువ్వే అనగానే భుజాలు నువ్వే తడుముకుంటున్నావు కదా అని చెప్పనేసరికి అదంతా కాదు, అంటే మీనాయే గిల్ట్ బంగారం ఇచ్చింది అంటావు అంతేనా ప్రభావతమ్మ అనగానే అవును, నూటుకు నూరు శాతం మీనాయే గిల్ట్ బంగారం ఇచ్చింది. నిజానికి నాకు ఇచ్చింది మేలిమి బంగారమే అయ్యుంటే నేను అదే తిరిగిచ్చేదాన్ని. గిల్ట్ నగలు ఇచ్చారు, ఆ గిల్ట్ నగలే దాని మొహం మీద కొట్టాను అని చెప్పనేసరికి, సరే నాన్న, ఇవి గిల్ట్ నగలో బంగారపు నగలో ఎలా తేల్చాలో నాకు తెలుసు, సాక్ష్యాలు లేనందువల్లే కదా ప్రభావతమ్మ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతుంది, నా భార్య మీద నిందలు వేస్తుంది, మా అత్తవారింటిని హీనంగా చూస్తుంది, అందుకే ఇప్పుడు అన్ని సాక్ష్యాలు తీసుకొస్తాను, ఖచ్చితంగా తీసుకొచ్చి గిల్ట్ నగలో బంగారపు నగలో ఎలా తేల్చాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా బాలు కాస్త ఆలోచనలో పడతాడు. అలా ఆలోచించిన బాలు వెంటనే శృతికి, రవికి, ఇటు మీనాకి ఫోన్ చేసి రవి వాళ్ళ రెస్టారెంట్లోనే మీటింగ్ ఏర్పాటు చేస్తారు. బంగారం విషయంలో అన్యాయం మీనాకు జరిగిందని మీరు నమ్ముతున్నారా అనగానే ఖచ్చితంగా బాలు, మీనాకే అన్యాయం జరిగింది, ఆ బంగారం ముందే మార్చేసుంటారు ఆంటీని ఆ మనోజును, వాళ్ళు టెన్షన్ పడడం కంగారు పడడం నేను గమనిస్తూనే ఉన్నాను. ఇప్పుడు తప్పు చేస్తేనే కదా టెన్షన్ పడి కంగారు పడి ఓ తెగ ఇరిటేషన్ అవుతారు. వాళ్ళు తప్పు చేయకపోతే ఎందుకు అలా అవుతారు? తప్పు చేశారు, ఆ తప్పు ఎక్కడ బయట పడిపోతుందా అని భయం వాళ్ళ మొహంలో స్పష్టంగా కనిపిస్తుంది. అలాంటి తప్పుడు వాళ్ళే తప్పు చేసి ఉంటారు అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనగానే నాదొక దగ్గర ఒక ప్లాన్ ఉందనగానే ఏంటన్నయ్య అది అని చెప్పనేసరికి, వాడు రోల్డ్ గోల్డ్ నగలు తీసుకొచ్చాడు అంటే ఏదో ఒక చోట ఏదో ఒక షాప్లోంచి తెచ్చి ఉంటాడు కదా, ఆ షాపు వాళ్ళకే ఫోన్ చేసి అడుగుదాము అని చెప్పాను. కానీ మరి రోల్డ్ గోల్డ్ నగలు తీసుకొచ్చామనడానికి గ్యారంటీ ఏంటి అనగానే ఆ బాక్స్ అడుగున షాపు ఉంది అని చెప్పనేసరికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి మీరు గిల్డ్ నగలు తీసుకొచ్చారు కదా, మీకు లక్కీ డ్రాలో మీ పేరు వచ్చింది, మీకు గిఫ్ట్ వచ్చిందంటూ శృతి తన టోన్ను మార్చుకుని ఫోన్ చేస్తుంది. మనోజు ఆఫీస్కి వెళ్ళిపోయి దర్జాగా సీట్లో కూర్చుని ఉండడమే కదా వాడి పని. ఎంతసేపు ఎప్పుడెప్పుడు స్వీట్లో ఒరిగిపోదామా నిద్రపోదామా అని చూడడమే తప్ప వేరే ధ్యాస ఉండదు కాబట్టి సీట్లో కూర్చుని తింటూ ఉంటాడు. ఈలోపు ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో కట్ అయిపోతుంది. అంటే మిస్ కాల్ ఇచ్చి కట్ చేస్తుంది. కట్ చేసేసరికి మళ్ళీ ఫోన్ చేయడంతో మళ్ళీ కట్ అయిపోతుంది. లిఫ్ట్ చేద్దాం అనుకునేసరికి ఇంకా మూడోసారి అయితే మళ్ళీ ఫోన్ వచ్చిన తర్వాత హలో ఎవరు అని చెప్పాను. కానీ సార్ నమస్తే సార్, మీరు మొన్న సండే వచ్చి గిల్ట్ నగలు తీసుకుని వెళ్ళారు కదా అని చెప్పనేసరికి ఎవరు నేనా అని చెప్పాను. కానీ మీరే సార్, ఇక్కడ మీ నెంబర్ కూడా ఇచ్చారు, మేము లక్కీ డ్రా తీసాం సార్, అంటే మా షాప్ పెట్టి ఒక సంవత్సరం అయింది, అందుకని ఆ రోజు కొన్న వాళ్ళందరివి కూడా బిల్స్ ఒక చోట భద్రపరిచి అందులోంచి మీరు ఒక లక్కీ డ్రా తీసేసరికి మీ నెంబర్ తగిలింది సార్ అని చెప్పనేసరికి నెంబర్ తగిలిందా, నేను ఏ గిల్ట్ నగలు కొనలేదు అంటూ ముందు ఆరాటపడిన గిఫ్ట్ గురించి తర్వాత టెన్షన్ పడి నేను కొనలేదు అంటూ ఫోన్ పెట్టేస్తాడు. వీడు పసిగట్టేశాడు ఏదో ప్రాబ్లం ఉందని అనగానే, అన్నయ్య నా దగ్గర ఒక ఐడియా వచ్చింది అని చెప్పనేసరికి ఏంట్రది అనగానే, ఇప్పుడు వీళ్ళు గిల్టు నగలు తెచ్చారు అంటే బంగారపు నగలు ఎక్కడో చోట తాకట్టు పెట్టడమో అమ్మేయడమో జరుగుతుంది కదా, మన రాజమండ్రిలో ఉన్న బంగారపు షాపులన్నిటికీ కూడా మనోజ్ మనోజు ప్రభావతమ్మ ఫోటో తీసుకెళ్లి చూపిస్తే వీళ్ళు ఏమన్నా నగలు అమ్మడానికి వచ్చారా అని అను తెలుస్తుంది కదా అని చెప్పాను. కానీ నగలు ఎప్పుడు అమ్ముంటారు అని చెప్పనేసరికి నాకు తెలిసి ఆ రోజు మీరు చేపల కూర చేప ముక్కలు తీసుకొచ్చానే ఆ రోజు అయ్యి ఉంటుందని నా అనుమానం. ఎందుకంటే బ్లౌజ్ పీసెస్ కోసమని తెగ హడావుడి పడ్డారు, మీ అన్నయ్య కూడా హడావుడి పడ్డారు. ఆ రోజే రోహిణి లక్ష రూపాయలు లాభం వచ్చిందని కూడా తీసుకొచ్చి చూపించింది. నాకు తెలిసి ఆ రోజే అయ్యుంటుంది అనగానే, అయితే అది శనివారమే కదా వదినా అని చెప్పాను. కానీ అవును, శనివారం నాడే ఎవరైనా బంగారం షాప్లో బంగారం అమ్మారేమో ఒక్కసారి తిరిగితే తెలిసిపోతుంది కదా, అయినా ఫోటో చూపిస్తాం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపడతారు. మనోజ్ని ప్రభావతమ్మని గుర్తుపట్టకుండా ఎందుకు ఉంటారు? వాళ్ళు ఏమన్నా సైలెంట్గా వెళ్ళిన పని చేసుకుని వస్తారా? అక్కడ ఏదో ఒక చిన్న పెద్ద పెంట పని జరుగుంటుంది కదా, దాంతో ఈ మనిషి బాగా గుర్తుండిపోయి ఉండొచ్చు. అలా ట్రై చేయండి రవి అనగానే సూపర్ వదినా అని చెప్పనేసరికి సరే పదరా అనగానే నాకు చిన్న వర్క్ ఉందన్నయ్య, అది అవ్వగానే వెళ్దాము అని చెప్పాను. కానీ సరే ఈ లోపు రాజేష్ నేను తిరుగుతూ ఉంటాము అని చెప్పనేసరికి సరే నాకు వర్క్ అవ్వగానే నేను ఫోన్ చేస్తాను అప్పుడు రా అన్నయ్య అని చెప్పాను. కానీ సరేనని రాజేష్ బాలు షాప్స్ మొత్తం తిరిగి మనోజ్ ఫోటో ప్రభావతి ఫోటో ఇద్దరు ఫోటోలు చూపిస్తూ ఉంటాడు. చూపిస్తూ ఉండేసరికి ఇంకా ఫోటోను అందరూ చూస్తారు. చూసేసరికి రాలేదు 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 అనగానే, ఒరే మొత్తం అన్నీ చూసేసాంరా, ఏ షాపు వదలలేదు అని చెప్పనేసరికి రా ఈలోపు వీడు ఫోన్ చేస్తాడు రవి. ఫోన్ చేసేసరికి సరే నువ్వు వెళ్ళు, నాకు రవి దగ్గరికి వెళ్ళే పనుంది అని చెప్పాను. కానీ వాడిని అక్కడ దించేసి రవి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి చెప్పు అన్నయ్య ఎక్కడికి వెళ్దాం అనగానే షాపులన్నీ తిరిగేశాంరా, పలానా చోట పలానా చోట పలానా చోట అని అనేసరికి అవునవునన్నయ్య ఎక్కడో బంగారు షాపు పెట్టారంట, ఒక్క నిమిషం అని చెప్పి తన లోపలున్న కొలిగ్కి ఫోన్ చేసి బయటికి రమ్మంటాడు. బయటికి రమ్మనేసరికి నువ్వు మొన్న మీ ఆవిడ కోసం ఉంగరం ఏదో తీసుకున్నాను అని చెప్పావు కదా, అది ఎక్కడ అనగానే పలానా చోట అనేసరికి ఆ ఏరియాలో బంగారు షాప్ లేదు కదా అని చెప్పాను. కానీ ఏంటన్నా ఆ ఏరియాలో బంగారు షాప్ లేకపోవడం ఏంటి, ఆ ఏరియాలో ఒక బంగారు షాపు ఉంది, కావాలంటే నా దగ్గర దానికి సంబంధించింది విజిటింగ్ కార్డు కూడా ఉంది, ఒక్క నిమిషం అని చెప్పి తన వాలెట్లోంచి ఆ విజిటింగ్ కార్డు కాస్త తీసి ఇస్తాడు. ఇచ్చేసరికి అవునరా బంగారపు షాప్ ఉంది అనగానే, సరే అన్నయ్య ఈ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళ షాప్ ఎక్కడో ఏంటో డీటెయిల్స్ పూర్తిగా అడుగు అనేసరికి ఫోన్ చేసి షాప్ ఎక్కడో ఏంటో డీటెయిల్స్ అడగడంతో వాళ్ళు చెప్తారు. చెప్పడంతో పదరా వెళ్దాము, అన్ని షాపులు అయిపోయాయి, ఇదే చివరి హోపు అని చెప్పనేసరికి ఖచ్చితంగా ఈ షాపులోనే కొరు అమ్మేసి ఉంటాడన్నయ్య, నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది అని చెప్పి రవి కాస్త అంటాడు. తీరా మోసి షాప్ దగ్గరికి వెళ్ళేసరికి ఓనర్ గారు లేరండి అని చెప్పనేసరికి, అవునా ఓనర్ గారు ఎప్పుడు వస్తారు అనగానే ఇప్పుడు వచ్చేస్తారండి, ఇక్కడికే వెళ్ళారు అనేసరికి సరే అన్నయ్య ఒక్క పది నిమిషాలు వెయిట్ చేద్దామని చెప్పి ఇద్దరు కూర్చుంటారు. కూర్చునేసరికి సార్తో ఏమైనా మాట్లాడాలా లేదంటే వస్తువులు ఏమైనా చూస్తారా అనగానే లేదు సార్తోనే మాట్లాడాలి అనేసరికి మంచినీళ్ళు తీసుకోండి అని ఇస్తూ ఉండగా లోపల నుంచి ఒక కుర్రోడు వస్తాడు. అన్నా నువ్వేంటన్నా ఇక్కడ అని చెప్పాను కానీ నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పనేసరికి కారులో లాభాలు ఏమొస్తున్నాయన్నా, అందుకే కారు మా బామ్మదికి ఇచ్చేసాను, ఈ షాప్లో చూసుకుంటున్నాను, షాప్ మెయింటెనెన్స్ అంతా మందే అని చెప్పాను కానీ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ షాప్లోనే ఉంటావా అని చెప్పాను కానీ అవునన్నా దేనికన్నా అని చెప్పాను కానీ మొన్న శనివారం నాడు ఒకడు వచ్చాడు, అతను బంగారం అమ్మాడా లేదా ఈ విషయం కావాలి అని చెప్పనేసరికి అంటే ఎవరన్నా చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారు కదా, అతనికి సంబంధించిన ఫోటో ఏదైనా ఉందా అనగానే ఆ ఉంది ఒక్క నిమిషం అని బాలుగారు కాస్త ఫోటో చూపిస్తాడు. ఇతనా ఇతను వచ్చాడన్నా మొన్న శనివారం నాడు అని చెప్పనేసరికి శనివారం శుక్రవారం నాడు అని చెప్పాను కానీ వచ్చాడా అని చెప్పనేసరికి ఆ వచ్చాడన్నా అని చెప్పనేసరికి అయితే ఏం తీసుకొచ్చాడు అనగానే చేప ముక్కలు తీసుకొచ్చాడన్నా అని చెప్పనేసరికి చేప ముక్కలా ఏం మాట్లాడుతున్నావురా, బంగారపు షాపులోకి చేప ముక్కలు తీసుకురావడం ఏంటి, పూర్తిగా చెప్పేది వినన్నా, ముందు ఇతను చేప ముక్కలు తీసుకొచ్చాడు, మేము బంగారం పెట్టే ట్రైలో దిమ్మర పోసేశాడు, మా సేటు గొడవ గొడవ చేశాడు, అతను ఆ చేప ముక్కల్ని కవర్లో వేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక సేటు మొత్తం క్లీన్ చేయించుకుని పసుపు నీళ్లు చల్లించుకున్నాడు. ఒక అరగంటకి మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఏం తెచ్చావు అని చెప్పాను కానీ లేదు సార్ ఈసారి బంగారమే తెచ్చానని మళ్ళీ దిమ్మర పోసేసరికి అందులోంచి జాకెట్ ముక్కలు వచ్చాయి. ఇదేంటి బంగారం తప్ప అన్నీ వస్తున్నాయి అని అనుకునే లోపే చిన్న బాక్స్ ఉందన్న, బాక్స్లోంచి గాజులు, చౌలీలు, సూత్ర మంగళసూత్రాలతో పాటు ఉన్న బంగారపు తాడు మొత్తం ఇవన్నీ ఉన్నాయి. ఉండేసరికి ఇదైనా బంగారమేనా అని మా బాస్ నాకే ఇచ్చాడు. మూడు చెక్ చేశాను, మేలిం బంగారమే అని చెప్పాను. చెప్పిన తర్వాత మా బాస్ వాటిని రెండు లక్షల ముప్పై వేలకి తాకట్టు పెడతాను అని చెప్పాడు. కానీ వచ్చిన వ్యక్తికి నాలుగు లక్షలు కావాలంట. ఏంటో తెంగరోడో తెలివైనోడో తెలీదన్నా, అలా ఎలా అడుగుతాడో అర్థం కాలేదు. నాలుగు లక్షలు కావాలని అడిగేసరికి వాటిని తాకట్టు పెడితే ఇవ్వను కానీ అమ్మితేనే ఇస్తాను అని చెప్పాడన్నా అని చెప్పనేసరికి వావ్ సూపర్ అన్నయ్య దొరికేశాడు, వాడు ఇక్కడే బంగారం అమ్మేశాడు అని చెప్పాను. కానీ సరే కానీ నేను చెప్పిన ఈ మాట మీ సేటు వచ్చి మా ఇంటికి వచ్చి చెప్పగలడా అని చెప్పాను. కానీ ఎందుకన్నా అని చెప్పనేసరికి నిజానికి బంగారం నా భార్యది, ఆ తీసుకొచ్చి ఇచ్చిన వాడు మా అన్నయ్య, కానీ ఆ బంగారం మా ఆవిడే దొంగతనం చేసిందని ఇంట్లో నింద వేశారని. కానీ అయ్యో ఆవిడ దొంగతనం చేయడం ఏంటి అని చెప్పనేసరికి అందుకే కదా మీ సేటునొచ్చి చెప్పమంటున్నాను అని చెప్పనేసరికి సరే అన్న నేను మా సేటుకు చెప్తాను అని చెప్పి ఇంకా మాట్లాడుతుంది. మాట్లాడేసి మాట్లాడేసిన తర్వాత ఇంకా బాలు ఇంటికి వెళ్ళిపోతారు. అంటే ఇంతసేపు ఇక్కడ మా జరిగిన డిస్కషన్ అంతా కూడా వీడియో తీసుకుంటాడు. వీడియో తీసుకున్న తర్వాత ఈ వీడియోని కాస్త రికార్డ్ చేసి అవసరమైతే ఫోన్ చేస్తాను రావాలి అనగానే సరేనని చెప్తాడు. చెప్పేసేసరికి సరేనని ఇంటికి వచ్చిన తర్వాత రండి రండి తాజా వార్త, ఫ్రెష్గా తీసిన షార్ట్ ఫిల్మ్ ఒకటి ఉంది అని చెప్పనేసరికి షార్ట్ ఫిల్మ్ అనగానే షాక్ అవుతాడు. నాకు అర్జెంటుగా పనుంది అనగానే ఎక్కడికి రా, గిఫ్ట్ వచ్చిందా, గిఫ్ట్ తీసుకోవడానికి వెళ్తున్నావా ఏంటి అనగానే గిఫ్ట్ ఏంట్రా అనగానే లక్కీ డ్రాలో గెలుపొందావు కదా, గిల్ట్ నగలు కొన్న లక్కీ డ్రాలో అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, గిల్ట్ నగలు నేను కొనడం ఏంటి అని చెప్పను. కానీ సరే కొద్దిసేపట్లో ఎవరు కొన్నారో ఎవరు అమ్మారో అన్ని విషయాలు తెలిసిపోతాయిలే కానీ అని చెప్పి, అమ్మ ప్రభావతమ్మ ఒక్కసారి ఇలా రామ్మా, నువ్వే ముందుండాలి, నువ్వే ముందుంటేనే ఇదంతా బాగుంటుంది. రవి సెల్ ఫోన్లో చూపిస్తే మరీ చిన్నగా ఉంటుందేమో, అదే ల్యాప్టాప్ అయితే మరీ పెద్దదవుతుంది కదా బాగుంటుంది అని చెప్పనేసరికి సరే తెస్తున్నాను అని చెప్పి రవి వెళ్ళి శృతి ల్యాప్టాప్ తీసుకుని వస్తాడు. తీసుకొచ్చేసరికి ఇంకా ఇదంతా కూడా రికార్డ్ అయింది కదా, ఇదంతా ఫోన్ నుంచి కనెక్ట్ చేస్తుంది. కనెక్ట్ చేసేసరికి అత్తయ్య ఇది మీరే చూడాలి, ఖచ్చితంగా చూడాల్సిందే, ఆయన ఏదో షార్ట్ ఫిల్మ్ అన్నారంటే అది మీకు సంబంధించిందే అనగానే అవును మీనా వీళ్ళకు సంబంధించిందే, లేదంటే మా అత్తగారి మీద నా భార్య మీద నింద వేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా, దొంగలెవరో తోడు దొంగలెవరో నాకు తెలీదా ఏంటి, ఎవరు దొంగతనం చేసే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎవరు మంచికి మారుపేరుగా ఉన్న వాళ్ళు అందరూ తెలుసు నాకు, నాన్న అస్సలు కన్ను అర్పకు అని చెప్పి ఒరే వాల్యూమ్ పెంచరా అని చెప్పని కానీ సరే అని నమస్కారం అనగానే ఇంకా మొత్తం విషయం అంతా అవతల వాడు చెప్తున్నాడు కదా. రవి ఇదంతా వీడియో ఫోన్లో జోబిలో ఫోన్ పెట్టుకుని మొత్తం వీడియో తీయడం మొదలెడతాడు. అదంతా కూడా అక్కడ ల్యాప్టాప్లో ప్లే అయ్యేసరికి ఇప్పుడు చెప్పు ప్రభా, ఇప్పుడు మనోజు తీసుకెళ్ళకపోతే ఎలాగా, బ్లౌజ్ పీసెస్ అంట చేప ముక్కలంట, చేప ముక్కలంటే ఆ రోజు మీనా చేపలు తెస్తే తీసుకుని వెళ్ళిపోయాడు, బ్లౌజ్ పీసెస్ అంటే ఆ రోజు నువ్వు హడావిడిగా బ్లౌజ్ పీసెస్ తీసుకుని వచ్చావు, నేనే ఇస్తాను అని చెప్తే ఏమన్నావు, నా కొడుకు నా కోసం చెయ్యడా అంటూ ప్రగల్భాలు పలికి నీ కొడుకు చేతిలోనే జాకెట్ ముక్కలు ఇచ్చి అందులో నగలు పెట్టి తరలించేశావు, క్లియర్గా ఉంది కదా అని చెప్పనేసరికి ఇదంతా ఫేక్ వీడియో అండి అని చెప్పనేసరికి ఫేక్ వీడియోనా? ఏది ఫేక్ వీడియో? సరే ఫేక్ వీడియోనే అనుకుందాం. అక్కడ చేప ముక్కలు ఎక్కడి నుంచి వచ్చినాయి ప్రభావతమ్మ? ఫేక్ వీడియో అయితే జాకెట్ ముక్కలు ఎక్కడి నుంచి వచ్చాయి? మీరు చేప ముక్కలు జాకెట్ ముక్కలు తీసుకెళ్లారన్న విషయం మాకు తెలియదు కదా, కానీ ఆ షాపు వాడికి తెలిసింది కాబట్టే షాపు వాడు చెప్పాడు. నాన్న ఇంకా రుజువు కావాలంటే ఆ షాపు వాడినో లేక ఓనర్నో తీసుకొచ్చి మీకు చూ వినిపిస్తానని కానీ అక్కర్లేదురా, క్లారిటీ వచ్చేసింది. ఈ ఒక్క వీడియో చూడటంతో అర్థమైపోయింది ప్రభావతి నగల్ని మనోజ్ గాడికి ఇచ్చిందని, మనోజ్ గాడు ఆ నగల్ని తీసుకెళ్లి నాలుగు లక్షలకు అమ్మేశాడని క్లియర్గా తెలుస్తుంది. మరి ఇంకెందుకు తెలుసుకోవడం అని చెప్పాను కానీ మరి ఇప్పుడు చెప్పనన్నా, మా మీనాయ తీసుకెళ్లి పుట్టింట్లో ఇచ్చేసిందని చెప్పింది ప్రభావతమ్మ, లేక ఇచ్చేటప్పటికే గిల్ట్ నగలు అని చెప్పింది. మరి ఇచ్చేటప్పటికే గిల్ట్ నగలు అయ్యి ఉంటే నాలుగు లక్షల రూపాయలకి ఎలా అమ్మేస్తారన్నా? అది మీనా బంగారం అని తెలుసు, తెలిసినా ఎంత ధైర్యం చేసి మీనా బంగారం ఉన్న గాజులను అమ్మేస్తారు? ఆ గాజులు నానమ్మ ఎంతో ప్రేమతో మీనాకు పూజ చేయించి మరీ ఇచ్చింది. ఆ గాజులు మీనా వేసుకొన్నా వేసుకోలేదు, కానీ అలాంటి గాజులు చెవులీలు అన్నీ కూడా తీసుకెళ్ళి తాకట్టు పెట్టేయడం కాకుండా ఏకంగా అమ్మి పడేశారు. నేను ఎవరిని వదిలిపెట్టను, ఈ విషయం బయట పెట్టాలనే. ఇప్పుడు చెప్పు ప్రభావతమ్మ అని చెప్పనేసరికి అది అది అనగానే సత్యం చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇప్పటికైనా నిజం ఒప్పుకుంటావా? వాడికి నాలుగు లక్షలు ఎందుకు పని పడిందో, నాలుగు లక్షలు ఎందుకు ఇచ్చావో అని చెప్పనేసరికి అది అది అనగానే అలా అడిగితే ఎలా చెప్తుంది అన్నయ్య, కొంచెం గట్టిగా అడుగు అని కామాక్షి అంటుంది. ఎందుకంటే కామాక్షి వాళ్ళ కామాక్షిని ప్రభావతి మనో రోహిణి సారీ మీనా బాలు కల కలుస్తారు. చెప్తాము అని అనుకునే లోపే ప్రభావతి కాస్త వచ్చేయడంతో చెప్పకుండా సైలెంట్ అయిపోతుంది. సో అప్పుడు అక్కడికి వచ్చి చెప్తుంది. చెప్పేసరికి అవును ఆ నగలు తీసుకెళ్ళింది మనోజే, మనోజ్కే ప్రభావతి వదిన ఇచ్చింది. మనోజ్ గాడు నాలుగు లక్షల రూపాయలు లాస్ అయ్యాడు. ఆ డబ్బులు ఎలా తీర్చాలా అని ఆలోచిస్తూ ఉండగా మీనా నగలు గుర్తు రావడంతో మీనా నగలు అమ్మి పడేశారు. అందుకే మీనా నగలు ప్లేస్లో గోల్డ్ కవరింగ్ నగలు తీసుకొచ్చారు అంటూ బాలు చెప్పేసరికి ప్రభావతి కాస్త ఒక్కసారిగా కంగు తింటుంది. కంగు తినేసరికి ఏంటి ప్రభా ఇప్పుడు చెప్పు అని చెప్పాను. కానీ ఇప్పుడు మాట్లాడండి అత్తయ్య, ఆ నగలు మా పుట్టింటికి చేరేసేసాను అన్నారు, మీ చేతిలో పెట్టడమే గిల్టు నగలు అన్నారు. మరి గిల్టు నగలకి నాలుగు లక్షల రూపాయలు ఎవరిస్తారు అత్తయ్య? మీ అబ్బాయి మీరు కలిసి ఎంత మోసం చేసి ఏం తెలియనట్టు గోల్డ్ కవరింగ్ నగలు మా మొహాన్ని కొడితే నోరు మూసుకుని ఊరుకుంటాం కదా అనుకున్నారు. నిజానికి అవి వేసుకుందామని అనుకున్నదాన్నైతే అడిగే అడగను. అమ్మమ్మ గారికి చైన్ కొనిపెట్టడం కోసం ఆ నగల్ని తాకట్టు పెడదామని ఆయన అంటే నేను చెప్పడంతో వద్దు అన్నారు. కానీ ఆ నగలు తాకట్టు పెట్టుకుంటే బాగుంటుంది కదా, అవి మనవే కదా అని నేను అడిగేసరికి అసలు విషయం బయటపడింది. ఇప్పుడు అత్తయ్యకి మనోజ్కి ఎలాంటి శిక్ష విధిస్తారో మీరే చెప్పండి మామయ్య, అసలు వాళ్ళు చేసిన తప్పుకి ఎలాంటి శిక్ష విధించాలో అని చెప్పనేసరికి, చెప్పు ప్రభా ఇప్పటికైనా నిజం ఒప్పుకుంటావా అని చెప్పనేసరికి, అది వాడు షోరూంలో నాలుగు లక్షలు నష్టపోయాడు, ఎవరో ఫర్నిచర్ కావాలని తీసుకువెళ్ళి మళ్ళీ ఫర్నిచరు తీసుకువెళ్ళిన వాళ్ళు డబ్బులు ఇస్తే అవి నకిలీ నోట్లు అంటూ మరొక ఇద్దరు వచ్చి మొత్తానికైతే ఇరవై రెండు లక్షల రూపాయల సరుకు క్యా నాలుగు లక్షల రూపాయల సరుకు క్యాష్ మొత్తం అన్నీ కూడా పోయాయి. వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఇవ్వగానే పోలీసులు ఏమన్నా పట్టుకోవడానికి ఇదే పని మీద ఉంటారా ఏంటి? సో ఈ రకంగా ఎలా బయటపడాలో తెలియక నన్ను హెల్ప్ అడిగితే నేను నగలు తాకట్టు పెట్టుకోమని మాత్రమే ఇచ్చాను, కానీ వీడు అమ్మేసుకుని ఇంత పెద్ద ప్రాబ్లంని క్రియేట్ చేశాడు అని చెప్పి ప్రభావతి కాస్త చెప్పడంతో మనోజ్ చెంప చెల్లు మనిపిస్తాడు సత్యం. ఇంకా నువ్వు మారవా, నీలో మార్పు రాదా, నువ్వింకా ఎప్పుడు బాగుపడతావురా? వాళ్ళ సొమ్ము వీళ్ళ సొమ్ము మీద ఆధారపడ్డమేనా? నాలుగు లక్షల రూపాయలు పోగొట్టావా, అలా ఎలా పోగొట్టావు? రోజు రోహిణి నీ దగ్గరకు వచ్చి కూర్చోవాలి అంటే ఎలా కుదురుతుంది? తనకి ఆఫీస్లో వర్క్ ఉంటుంది కదా, రోహిణి లేకపోతే నువ్వెందుకు పనిచేయవా ఏంటి? రోహిణి లేకపోవడంతో నువ్వు నాలుగు లక్షల రూపాయలు సరుకు పోగొట్టేవా అంటూ ఇంకా సత్యం ఆ చంప ఈ చంప వాయగొట్టేసరికి, కొట్టకండి వాడు అసలే చిన్నవాడు అనగానే, అవునవును చాలా చిన్నవాడు, అందుకే ఇలా డబ్బులు పోగొట్టేస్తున్నాడు, అందుకే ఇలా పరువు తీసే పనులు చేస్తున్నాడు, అందుకే ఇలాంటివన్నీ చేస్తున్నాడు. ఒక్క క్షణం కూడా నువ్వు నీ కొడుకు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. మీరు దొంగతనం చేసి ఆ దొంగతనం నేరని మీనా మీదకి నెట్టాలని చూశారు చూడు, మీకు నిజంగా చాలా తెలివితేటలున్నాయి, చావు తెలివితేటలన్నీ నీ దగ్గరే ఉన్నాయి ప్రభా అంటూ సత్యం కాస్త ప్రభావతినే తిడతాడు. ఇటు మనోజ్ను కూడా కొడతాడు. కొట్టేసరికి వీళ్ళకి ఇది కాదు నాన్న, వీళ్ళకి పెద్ద శిక్ష వెయ్యాలి, అప్పుడే వీళ్ళకి బుద్ధి వస్తుంది, మళ్ళీ ఎప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయరు అని చెప్పనేసరికి, శిక్ష ఏం శిక్ష అని చెప్పాను కానీ ఏం శిక్ష అనేది ఇప్పుడు కాదు చెప్తాను అని చెప్పి బాలు కాస్త అంటాడు. అమ్మ మీనా, ఆ నాలుగు లక్షల రూపాయలు కూడా బంగారం నీదే కాబట్టి మనోజు ప్రభావతి ఇద్దరూ కలిసి చేస్తారో విడివిడిగా చేస్తారో నాకు తెలీదు, మీకు నెల రోజులు మాత్రమే గడివిస్తున్నాను, నెల రోజుల్లో మీనా నగలు మీనాకి ఇవ్వాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో నెల రోజుల్లో అవదని చెప్పినా నాకు సంబంధం లేదు, ఏం చేస్తారో ఎక్కడికి వెళ్ళి పనులు చేస్తారో ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారో నాకు తెలీదు, నాకు మాత్రం నెల తిరిగేసరికి మీనా నగలు మీనా చేతిలో పెట్టాలి, అది నేను చెక్ చేయించిన తర్వాతే అవి బంగారం అని నమ్ముతాను అని చెప్పి సత్యం అంటాడు.
సత్యం అనేసరికి సరేనన్న అని చెప్పి ఇంక బాలు వీళ్ళంతా కూడా అంటారు. ప్రభావతి వాళ్ళ మనసులో మాత్రం అలజడి మొదలవుతుంది. ఎందుకంటే వీళ్ళు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, డబ్బులు మొత్తం అసలు డబ్బులే లేవు కదా, మరి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏ రకంగా ప్రాబ్లంని సాల్వ్ చేస్తారు, ఇంకా వీడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అనుకుంటూనే వెతుకుతూ ఉంటుంది. వెతుకుతూ ఉండేసరికి వెనకాల కూర్చుని ఫీల్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు నాలుగు లక్షలు నెల రోజుల్లో ఎలా తీసుకురావాలమ్మా అనగాని, చూడరా నీకు ముప్పు అప్పుడు చెప్పాను, చెప్తే వినిపించుకోలేదు, ఎలా తీసుకొస్తావో నాకేం తెలుసు, నాకు మాత్రం కావాలి అంతే అని చెప్పనేసరికి సర్లే సర్లే ఏదో ఒకటి చేసి ఆ డబ్బులు ఏదో ఒకటి సెట్ చేసి ఏదో రకంగా డబ్బులు సెట్ చేద్దాంలేండి అని చెప్పి ఇంకా ప్ర మనోజ్కి, రోహిణికి, ప్రభావతికి ధైర్యం చెప్తారు. మీరు ఎలాంటిది ఏదైనా ఉన్నప్పుడు నాకు చెప్పాలి కదా, నాకు చెప్పకుండా మీ సొంత నిర్ణయాలు ఎందుకు తీసుకున్నారు? ఇప్పుడు అందరి ముందు మీరు తలదించుకునే పరిస్థితి వచ్చింది. రేపన్న రోజున ఇలాంటిది ఏదైనా వస్తే మిమ్మల్ని తప్పు పడతారు కదండి, అది మీకు అర్థం కావట్లేదా? ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చెప్పాలి? మీ పరువు నిలబెట్టే పనులు నేను చేస్తుంటే పరువు తగ్గించే పనులు మీరు చేయాలనుకుంటున్నారు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త మనోజ్నే తిట్టడం మొదలు పెడుతుంది. అది కాదు రోహిణి, నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే నువ్వు తట్టుకోలేవని, పైగా నన్ను వదిలి ఎక్కడ దూరంగా వెళ్ళిపోతావేమోనన్న భయంతోనే నీకు చెప్పలేదు కానీ నీకు చెప్పకూడదని కాదు, నిన్ను మోసం చేయాలని కాదు, అర్థం చేసుకో రోహిణి అని చెప్పి మనోజ్ కాస్త రోహిణిని బ్రతిమాలడం చేస్తాడు. మరి సత్యం ఇచ్చిన నెల రోజుల గడువులో మీనా నగలు మీనాకు ఎలా చేయించిస్తారు? అసలు ఇది సాధ్యమవుతుందా వాళ్ళకి? మరి రోహిణి మనోజ్ ఏం చేస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.